హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Mounama manasu entertainments. ఈరోజు నేను చూపించబోతున్న రెసిపీ వచ్చేసి బెల్లం సున్నుండలు. ఈ సున్నుండలు ఎలా చేయాలి, ప్రాసెస్ ఏంటి అనేది ఇప్పుడు చూద్దాము. సున్నుండల కోసం ముందుగా నేను మినప్పప్పు, బెల్లం, కొద్దిగా బియ్యం తీసుకున్నాను. ఒక కప్పు మినప్పప్పుకి ఒక కప్పు బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది. నేను ఇక్కడ బెల్లం ఏదైతే కప్పులో చూపిస్తున్నానో అదే కప్పుతో ఒక కప్పు బెల్లం మరియు ఒక కప్పు అదే కప్పుతో మినపప్పు తీసుకున్నాను. అలాగే కొద్దిగా బియ్యము చూపిస్తున్న కాఫీ గ్లాస్తో తీసుకున్నాను. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాము. స్టవ్ మీద బాండి పెట్టి మనం తీసుకున్నటువంటి మినప్పప్పుని ముందుగా బాండీలో వేసి మాడిపోకుండా మధ్య మధ్యలో కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. సో ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా నీట్గా మాడిపోకుండా అడుగంటకుండా లో ఫ్లేమ్లో పెట్టే ఫ్రై చేసుకోవాలి మినప్పప్పు అనేది. ఇది కొద్దిగా టైం టేకింగ్ ప్రాసెస్, కానీ మనం ఎంత మినప్పప్పు బాగా ఫ్రై చేసుకుంటే అంత బాగా సున్నుండలు అనేటివి వస్తాయి. ఆ తర్వాత ఇప్పుడు బియ్యం ఫ్రై చేసుకోవాలి. బియ్యం కూడా ఎక్కడా మాడిపోకుండా మంచిగా కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. ఈ విధంగా వేపుకుంటే సరిపోతుంది బియ్యాన్ని. ఇలా ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా బియ్యాన్ని కూడా వేపుకుంటే సరిపోతుంది. ఈ బియ్యం వేయడం వల్ల ఏంటి అంటే కనుక కొంచెం క్రిస్పీగా వస్తాయి సున్నుండలు అనేటివి. అలాగే తినేటప్పుడు పంటి కింద పడి సున్నుండ అనేది పళ్ళకి అంటుకుంటూ ఉండదనమాట. కొద్దిగా క్రిస్పీగా ఉంటుంది ఇలా బియ్యం వేయడం వల్ల. సో ఇప్పుడు ఈ బియ్యాన్ని మినపప్పుని చల్లారనిద్దాము. ఇవి రెండు చల్లారే లోపల నెయ్యిని హీట్ చేసుకుందాము. నేను సేమ్ ప్యాన్ పెట్టి ఇక్కడ నెయ్యిని హీట్ చేస్తున్నాను. ఇది ఇంట్లో కాచిన నెయ్యి, కొద్దిగా అడుగంటింది నా దగ్గర ఉండే నెయ్యి. మీరు ఫ్రెష్గా ఉండే నెయ్యిని వాడుకోండి. నేనైతే ఈ నెయ్యిని కాచిన తర్వాత ఒకసారి వడకట్టేసి సున్నుండలు చేస్తున్నాను. ఫ్రెష్ నెయ్యి అయితేనే బాగుంటుంది ఎప్పుడైనా సున్నుండలకి, కానీ ఇంట్లో ఉండే నెయ్యి కదా వేస్ట్ చేయలేక ఇలా వాడుతున్నాను. సో ఆ తర్వాత నెయ్యి చల్లారేలోపు మిక్సీ జార్లో తీసుకున్నటువంటి మినప్పప్పు బియ్యం వేసి ఇలా మిక్సీ పట్టేద్దాము. నేనైతే ఇక్కడ కొద్దిగా బరకగా పడుతున్నాను. కొంతమంది ఏంటంటే బాగా మెత్తగా మిక్సీ పట్టి ఆ తర్వాత కూడా వాటిని జల్లెడ పడతారు ఆ పిండి అనేది. నేను ఇక్కడ అలా ఏం చేయట్లేదు. ఆ తర్వాత ఇందులోనే బెల్లం కూడా వేసి మరోసారి మిక్సీ పట్టి ఇలా తీసుకున్నాను. ఇప్పుడైతే కనుక సున్నుండలు చుట్టుకోవడానికి పిండి అయితే రెడీ అయిపోయింది. ఈ పిండి అనేది బెల్లము, బియ్యము, అలాగే మినప్పప్పు ఈ మూడు కలిపిన పిండి మిక్సీ ఒకసారి పట్టిన తర్వాత ఇలా వచ్చింది. నెయ్యి కూడా చల్లారిపోయింది. ఇప్పుడు మనము సున్నుండల్ని చుడదాము. సో నేనైతే మొత్తం నెయ్యిని ఎంత నెయ్యి అయితే కాచానో ఆ నెయ్యి నాకు కరెక్ట్గా సరిపోయింది నేను తీసుకున్నటువంటి సున్నుండల పిండికి. సో ఈ విధంగా అయితే ఇప్పుడు నేను ముద్దలు చుడుతున్నాను. ఈజీగానే ముద్దలకు వచ్చేస్తాయి మనం నెయ్యి కనుక కొద్దిగా ఎక్కువ కలుపుకున్నట్లయితే. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక్కొక్క లడ్డూని చుట్టి పక్కన ఉంచేసుకుంటున్నాను. ఈ లడ్డు అనేది పిల్లలకి కూడా చాలా హెల్దీ అండి. కొంతమంది పిల్లలు ఇష్టపడరు. మనం చిన్నప్పటి నుంచే కనుక అలవాటు చేసినట్లయితే ఇష్టంగా తింటారు సున్నుండ అనేది. పంటి కింద పడి చప్పగా ఉంటుంది, కొంచెం కసకస అంటది అని చెప్పి చాలా వరకు ఇష్టపడరు పిల్లలు. బట్ ఒకసారి వాళ్ళకి అలవాటైంది అంటే చాలా ఇష్టంగా తింటారు. హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ సున్నుండల ప్రాసెస్ అనేది చాలా ఈజీగా ఉంటుంది. కానీ ఫ్రై చేయడం, మినప్పప్పు ఫ్రై చేయడము, అలాగే బియ్యం ఫ్రై చేయడము, గ్యాస్ దగ్గర నిల్చొని కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అండి. ఒకసారి మనం అన్నీ ఫ్రై చేసుకున్నాము అంటే కనుక ఈజీగానే ఉండలు చుట్టేసుకోవచ్చు. సో ఈ విధంగా నేను అన్ని ఉండలు చుట్టేస్తున్నానండి. అంతే, ఇలా ఉండలు చుట్టేసుకుంటే సున్నుండలన్నీ రెడీ అయిపోయినట్టేను. మీరు ఇంట్లో ట్రై చేయండి, ఎలా వచ్చాయో చెప్పండి. మీకు ఏదైనా ప్రాసెస్ తెలిస్తే కనుక ఈ విధంగా కాకుండా ఇంకా ఎలా చేయొచ్చు సున్నుండలు అనే ప్రాసెస్ కనుక తెలిస్తే కామెంట్ చేయండి, ఓకేనా? చూసారు కదా, వీడియోలో అయితే నేను అన్ని సున్నుండల్ని ఇలా చుట్టేస్తున్నాను. నాకు వీడియో అనేది క్లారిటీగా లేదు, అంటే నేను జస్ట్ చేత్తోనే వీడియో తీస్తున్నానండి, ఎటువంటి ఆప్షన్స్ లేక. అందుకే నేను చుట్టేది మాత్రం కనిపించట్లేదు సరిగ్గా. సో లాస్ట్లో అయితే ఈ విధంగా చుట్టేసాను సున్నుండలన్నీ కూడా. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. ఇంతేనండి వీడియో. మా బాబు అయితే ఒకటి తీసుకొని తిని టేస్ట్ ఎలా ఉంది చెప్తాడు అనుకున్నాను. బాగా యూట్యూబ్కి అలవాటు పడ్డట్టున్నాడు వీడు కూడా. కొంచెం కొరికి అప్పుడే సూపర్ అని చెప్పేస్తున్నాడు. Thank you అండి. Thank you. Have a nice day.